నమస్తే. కలియుగాన విధ్వంసం రెండో భాగం. మొదటి భాగంలో కరోనా విధ్వంసం గురించి విన్నారు. ఇప్పుడు పంచభూతాల విధ్వంసంలో జలప్రళయం. ఇది నా సొంత రచన. చదువుతున్నది సత్యవేణి, రైటర్ సత్యవేణి. ఏది తప్పు ఏది ఒప్పో తెలుపుటకు శోకమే, ఇది శోకమే, కలియుగాన ఇది శోకమే, మోసం ద్వేషం మధ్య ఇది శోకమే, కళ్ళ ముందు కన్నవారు అయిన వారు సుడిగుండంలో కొట్టుకుపోతుంటే శోకమే, ప్రకృతి విపత్తు ప్రకృతికే ఇది శోకం, కలియుగాన శోకమే ఇది శోకమే, గోవధను గావించిన పాపమే ఇది శోకమే, ఆ గోవుల చిత్రవధ చేసిన నేరమే ఇది శోకమే, అలమటించి ఆక్రోశించిన గోవుల పాపమే శోకమై దేవభూమిలో గోవధ పాపమే అది శాపమే, కలియుగాన శోకమే ఇది శోక శోకమే, ప్రకృతి చేసిన హెచ్చరికలు మరచిన శోకమే, శోకమే ఇది శోకమే, కలియుగాన ఇది శోకమే, జరగబోవు ప్రళయాలకు ఇది శోకమే. ధనదాహంతో కన్ను మిన్ను కానక చేసిన తప్పు వైనాడులో మృత్యుపదఘట్టన శోకమే, ఇది కన్నీళ్లు కార్చిన కేరళీయుల శోకమే. పచ్చని పశ్చిమ కనుమల కాంక్రీటు జంగిల్ కాకి కాంక్రీట్ జంగిల్ జంగిల్ కట్టడాల కన్ను మిన్ను కానక నిర్మించిన డ్యాముల కట్టడాల శోకమే ఇది శోకమే, శోకమే ఇది శోకమే, విలయానికి ఇది శోకమే, మృత్యుకోరల విలయమే చేసిన పాపమే, ముక్కు పచ్చలారని లయ చేత హెచ్చరిక పంపిన లయకారుని ఉగ్రరూప క్రోధమే, శోకమే ఇది శోకమే, కలియుగాన ఇది శోకమే. ఎటు చూసినా గంగాధరుని శిఖపై ఉగ్ర గంగమ్మ ఆడుతున్న విలయ తాండవమే, ప్రళయ విలయ మృత్యుహేళ తాండవమే, ఏ వైపు చూసినా శోకమే ఇది శోకమే. అందమైన ప్రకృతి తల్లి ఆగ్రహిస్తే అది శోకమే ఇది శోకమే. ఒకరికొకరు చెట్టు పుట్టకు చెల్లా చెదురైన కా చెల్లా చెదురై కాలెవరిదో చెయ్యెవరిదో ముండెమెవరిదో తెలియని వింత పరిస్థితి. ప్రకృతి చేసిన యుద్ధకాండలో శోకమే ఇది దేవభూమిలో తీరని శోకమే. ఈ ఘోరకలి కరిరాజు పెట్టిన శాపమే. కడుపుతో ఉన్న ఏనుగు తల్లి మందుగుండును తిని అల్లాడి శోకించి ఇచ్చిన శాపమే. ఆ కిరాతకుల పాపమై గజమాత చేసిన ఆక్రందనల రోదనే. ఆ తల్లి కడుపు కోత శోకమే ఇది శోకమే జరుగుతోన్న విలయాలకు సాక్ష్యమే. కొండ శిఖరాలు కరిగే బండరాళ్ల శోకమే. బండరాళ్ల మధ్య నలిగి నుజ్జైన శరీర భాగాల మనుషుల పాలిట శాపమే ఇది శాపమే. మనుషులు చేసిన పాపమే ఇది పాపమే. శోకమే ఇది శోకమే కలియుగాన ఇది శోకమే. నిలువున పాతరేసిన మనిషి బురదలో అలమటిస్తూ కొన ఊపిరితో కొట్టుకున్న మనుషుల ఆక్రందనల శోకమే. అంతకన్నా నరకమే ఉన్నది శోకమే ఇది శోకమే. శోకమే ఇది శోకమే కలియుగాన ఇది శోకమే. నమస్తే, ధన్యవాదాలు. ఇది కేరళలో జరిగిన విధ్వంసం గురి మీద రాసిన కవిత. ధన్యవాదాలు. నచ్చిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.